Hi friends, welcome to our channel Telugu info media. Ramayanam ప్రకారం సంజీవిని మొక్క అనేది శ్రీలంకలోని వైద్యుడు సుసేన అనే ఆస్థానుడి యొక్క సలహాతో హిమాలయాల్లోని కైలాస మరియు రిషభ అనే పర్వతాల సానువుల్లో ఈ మొక్క ఉంటుందని, అందులో 4 రకాలు ఉంటాయని తెలపడం జరిగింది. అందులో మృత సంజీవని, విశల్యకరి, సువర్ణకరి, సువర్ధిని అనే 4 రకాలనేవి సంజీవిని మొక్కలో రకాలుగా పురాణాల్లో తెలపడం జరిగింది. హిమాలయాల్లోని దోనగిరి పర్వత ప్రాంతంలో నివసించేవారు ఆ మొక్కను శివుణ్ణి ప్రార్థించే పవిత్రమైన మొక్కగా పూజించి భావిస్తారు. హిందువుల యొక్క నమ్మకం ప్రకారం సంజీవిని అనేది అద్భుతమైన అమృతంతో సమానమైన చనిపోయిన వారిని బ్రతికించే మొక్కగా భావిస్తారు. అంతటి మహిమాన్వితమైన అద్భుతమైన మెడిసిన్ ప్లాంట్ని మన రాష్ట్రంలో కనుగొనడం జరిగింది. అయితే మనకు సంజీవిని పర్వతాన్ని హనుమంతుడు లక్ష్మణుని ప్రాణాలు కాపాడడానికి తీసుకువచ్చాడని తెలుసు. మరి ఈ సంజీవిని మొక్క హిమాలయాల్లోని ద్రోణగిరి పర్వతంపై ఉంది. అయితే ఆంజనేయ స్వామి సంజీవిని మొక్క గుర్తించలేక పర్వతానికి పర్వతాన్ని తీసుకుని రావడం జరుగుతుంది. అందుకే ఆ పర్వతాన్ని సంజీవని పర్వతం అంటారు. ఇక మైథాలజీ ప్రకారం సంజీవని మొక్క అనేది చీకట్లో ప్రకాశిస్తుందని శతాబ్దాలుగా ఈ అద్భుతమైన మొక్క గురించి ఎన్నో రకాల రీసెర్చ్లు జరుగుతూనే ఉన్నాయి. ఉత్తరాఖండ్ ప్రభుత్వం దీనిపై పరిశోధనలకు 250 కోట్లు కేటాయించింది. ఇక 2016 ఆగస్టులో రామాయణంలో చెప్పబడ్డ ద్రోణగిరి పర్వతాల్లో ఈ ప్రాంతం అనేది చైనా బార్డర్కి దగ్గరగా ఉంటుంది. ఈ ప్రాంతాల్లో ఈ మొక్కలు ఉండే అవకాశం ఉందని విస్తృతమైన పరిశోధనలు చేశారు. అయితే అద్భుతం ఏంటంటే మహబూబ్ నగర్ జిల్లా వనపర్తి మండలం తిరుమలయ్య గుట్టపై కూడా అక్కడ వృక్షశాస్త్రానికి సంబంధించిన ప్రొఫెసర్ సదాశివయ్య సంజీవిని మొక్కకి దగ్గర సంబంధం ఉన్న మొక్కని గుర్తించాడు. ఎత్తైన పర్వత ప్రాంతాల్లో మాత్రమే పెరిగే సంజీవని మొక్క శాస్త్రీయ నామం సెల్కినెల్లా బ్రయాస్టెరిస్. ఈ మొక్కలను తెలంగాణలో పిట్టకాలుగా పిలుస్తారు. ఈ మొక్క 6-7 నెలల కాలం పాటు నీరు లేకపోయినా బ్రతుకుతుంది. ఈ మొక్కలు పలు రకాలుగా అనారోగ్యాలను నయం చేసి శక్తిని కలిగి ఉంటుందని కూడా నిరూపించబడింది. ఉష్ణమండల ప్రాంతాల్లోని కొండల్లో, ముఖ్యంగా దక్షిణ భారతదేశంలోని తూర్పు పడమర కనుమల్లో ఆరావళి పర్వతాల్లో సంజీవిని పెరుగుతుంది. తెలంగాణ ప్రాంతంలోని కొన్ని ప్రాంతాల్లో కూడా ఈ మొక్క కనిపిస్తుందని అంటారు. ఈ మొక్క నీళ్లు లేని సమయాల్లో ముడుచుకొని ఉంటుంది. నీరు లభ్యమైనప్పుడు మాత్రం ముడుచుకొని ఉన్న ఆకులు విచ్చుకుంటాయి. నల్లమల అడవుల్లో చెంచు తెగవారు నిస్సత్తువకు సంజీవిని మొక్కల గుజ్జుగా దంచి రోజుకు ఒక చెంచా గుజ్జు చొప్పున నీటితో కలిపి 3 రోజుల పాటు సేవిస్తే ఎన్నో రకాల వ్యాధులనేవి నయమవుతాయని నమ్ముతారు. మరికొన్ని తెగలవారు సెగవ్యాధి నయం చేయడానికి సంజీవిని మొక్కలను వేళ్లతోనూ, సుగంధి పాల వేళ్లతోనూ, మిరియాలతోనూ, పంచదారతోనూ నూరి పచ్చడి చేసి మాత్రలుగా చేస్తారు. ఈ మొక్కకు మనిషిని బ్రతికించే గుణం కొన్ని పద్ధతుల ద్వారా తప్పక అవకాశం ఉందని శాస్త్రజ్ఞులు అంటున్నారు. మొక్కలోని 10% వల్ల 41% SF7 గ్రంథులు సూక్ష్మక్రిమిని నాశనం చేసి బ్రతకడానికి అవసరమైన పోషకాలను వృద్ధి చేస్తాయి. నిజానికి మరణించబోతున్న లేదా అప్పుడే మరణించిన వ్యక్తుల్లో బ్యాక్యులో వైరల్ ప్రవేశిస్తుంది. ఈ వైరల్ నాశనం చేయటానికి అవసరమైన SF9 గ్రంథులను జనింపజేసే శక్తి ఒక్క సంజీవని మొక్కకు మాత్రమే ఉంది. తెలంగాణ రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల్లో సంజీవిని మొక్కను పిట్టకాలుగా వ్యవహరిస్తున్నారు. రామాయణంలోని యుద్ధకాండలో సంజీవనిగా పేర్కొన్న ఈ మొక్క శ్రీరాముడికి రావణుడికి యుద్ధం జరిగే సమయంలో ఇంద్రజిత్ యొక్క ఆయుధ దెబ్బతో లక్ష్మణుడు స్పృహ కోల్పోతాడు. హనుమంతుడు హిమాలయాల్లో ఉన్న సుమేరు పర్వతానికి వెళ్లి అక్కడ సంజీవిని మొక్కను గుర్తుపట్టక మొత్తం సుమేరు పర్వతాన్ని ఎత్తుకొస్తాడు. లక్ష్మణుడికి ఈ మొక్క రసాయాన్ని పోయగా స్పృహ నుంచి లేస్తాడని మనకు రామాయణంలో తెలుపబడి ఉంది. 2009లో కొంతమంది బృందం ఉత్తరాఖండ్లోని ద్రోణగిరి పర్వతాలపై విస్తృతమైన పరిశోధనలు చేశారు. కానీ సంజీవని మొక్కకి దగ్గర పోలిక ఉన్న మొక్కలు లభించాయి. కానీ అసలైన సంజీవని మొక్కను మాత్రం కనిపెట్టలేకపోయారు. మన దేశంలోని వివిధ ప్రాంతాల్లో 17 రకాల మొక్కలు సంజీవని లాంటి గుణాలను కలిగి ఉన్నాయి. వీటిపై బెంగళూరు వ్యవసాయ కేంద్రం, ఉత్తర కర్ణాటక అటవీశాఖ కళాశాలలో పరిశోధనలు చేస్తున్నారు. నిజంగా ఆ మొక్క లేదా అలాంటి పోలికలున్న దగ్గర పోలికలు ఉన్న మొక్కలను కనుగొని వాటిని పరిశోధించి మెడిసిన్స్గా తయారు చేస్తే ప్రస్తుత కాలంలో ఉన్న ఎన్నో ప్రాణాంతక వ్యాధులను నిర్మూలించవచ్చని ఎంతోమంది శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. చాలా రకాల అనారోగ్యాలను గరుడ సంజీవిని నయం చేయగలదు. ఇక అసలైన సంజీవిని మాత్రం హిమాలయ పర్వతాల్లోనే లభిస్తుందని అంటారు. ఇది చాలా అరుదైన మొక్క. ఉత్తరాఖండ్లో కనుక ఈ మొక్కను ఎవరైనా కనుగొంటే ఏకంగా 25 లక్షల వరకు బహుమతి ఇస్తామని అప్పట్లో ప్రభుత్వం ప్రకటించడం కూడా జరిగింది. ప్రస్తుతం సంజీవని మొక్క ఉందా లేదా అనేది MYSTERY గానే ఉంది. అయితే దానికి సంబంధించిన కొన్ని మొక్కలు హిమాలయాల్లో ఉన్నాయనేది అక్కడి స్థానికుల విశ్వాసం. అయితే సంజీవని చనిపోయిన వారిని తిరిగి బతికిస్తుందా అంటే కాదు అనే సమాధానం చెప్తారు. ప్రాణాపాయంలో ఉన్నవారిని తిరిగి బ్రతికించేందుకు మాత్రమే ఇది ఉపయోగపడే అవకాశం ఉంటుంది. శ్వాస ఆడకపోవడం లాంటి సమస్యల నుంచి గట్టెక్కించే అవకాశం ఉంటుంది. అలాగే పాము కాటు గురైన వారిని కూడా దీని ద్వారా బ్రతికించవచ్చని అంటారు. అన్ని అవయవాలు సక్రమంగా పనిచేసి వారు కోమాలోకి వెళ్తే వారిని మళ్లీ యథాస్థితిలోకి తీసుకురావడానికి సంజీవని ఉపయోగపడుతుందని కొందరు శాస్త్రవేత్తలు అభిప్రాయపడుతున్నారు.
తీవ్రంగా గాయాలైనప్పుడు, కణజాలాలు దెబ్బతిన్నప్పుడు ప్రాణవాయువు సరిగ్గా అందదు. అలాంటి సమయంలో సంజీవని మొక్క బాగా పనిచేస్తుందని కొన్ని పరిశోధనల్లో తేలింది. అయితే సంజీవని జాతికి చెందిన కొన్ని మొక్కల్ని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. కానీ రామాయణంలో చెప్పబడిన నిజమైన సంజీవని మొక్క మాత్రం ఇప్పటికీ లభించలేదు. ఈ విధంగా పురాణాల్లో ఎంతో ప్రసిద్ధి చెందిన ఈ మొక్క గురించి ఇప్పటికీ అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే సంజీవిని మొక్కపై పరిశోధనలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇక ఉత్తరాఖండ్లో దీని గురించి విస్తృతమైన పరిశోధనలు ఇప్పటికీ కొనసాగిస్తూనే ఉన్నారు. సంజీవిని మొక్క 4 రకాలుగా పేర్కొన్నారు. 1 మృత సంజీవిని, 2 విశల్యకరి, మూడవది సువర్ణకరి, నాలుగవది సువర్ధిని అని తెలపడం జరిగింది. భవిష్యత్తులో అయినా ఈ అద్భుతమైన మొక్క అనేది లభించి ప్రస్తుతం సమాజంలో ఎదుర్కొంటున్న ఎన్నో రకమైన ప్రాణాంతక వ్యాధులకు, వైరస్లకు అది నిజంగా అమృతంగా పనిచేస్తుందని భావిద్దాం. ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన అంశాలు తెలుసుకోవాలంటే please subscribe our channel Telugu Info Media. Thanks for watching.